చప్పట్లు కొట్టి మహిమపరుద్దామా? మన దేశం కోసం ప్రాణం పెట్టాడు, మన కోసం ప్రాణం పెట్టాడు. అవునా? పాకిస్తాన్ వాళ్ళు ఎలాగైతే చేస్తారంటే అలాగనే ఈ యొక్క స్త్రీ ఏం చేసిందంటే బాల్యము నుండి తన పిల్లవాడికి ఏమి పోసింది? ఏమి పోసింది? దుర్మార్గం. ఎంతగా అంటే యెహోవా దృష్టికి చెడిపోయినంతగా. ఈరోజు నీవు ఎలాగ ఉన్నావు? జ్ఞానవంతురాలు ఏం చేస్తుంది? తన ఇల్లుని చక్కదిద్దుకుంటుంది. మరి ఇక్కడ స్త్రీ ఏం చేసింది? తన వారసుని నాశనానికి నడిపించింది. ఏ దేనికి నడిపించింది? దేనికి నడిపించింది? నెంబర్ వన్, మొట్టమొదట మొదటి మాట. ఈరోజు మరి నీ జీవితం ఎలాగ ఉంది? నీ స్థితి ఎలాగ ఉంది? నీ యొక్క వైఖరి ఎలాగ ఉంది? ఓ స్త్రీ, నీ భర్త ముందు నీ వైఖరి ఎలాగ ఉంది? జ్ఞానం కలిగిన స్త్రీ ఆమె యొక్క సక్రియల ద్వారాగా పేతురు రాసిన పత్రికలో రాయబడి ఉంది. జ్ఞానం కలిగిన స్త్రీ వాక్యము లేకుండానే తన భర్త ఎదుట ఆమె నడిచే ఆ నడవడిని బట్టి తన భర్తను మార్చుకుంటున్నట, తన భర్తని మార్చుకుంటున్నట. దుర్మార్గంగా ఉన్న వాడిని ఆమె సక్రియల ద్వారాగా మార్చుకుంటుందట. ఏం చేస్తుందట? ఏం చేసిందట? మార్చుకుంటుందట. ఇక్కడ వాక్యము ఏమి లేదు. వాక్యం ఏమై ఉంది? వాక్యము ద్వారాగా నడిపింపబడిన స్త్రీ వాక్యము తన దేహంలో చూస్తూ ఉన్నాడు తన భర్త. హల్లెలూయా. ఇంకొక ఆమెను కూడా స్వీకరిస్తాము, జ్ఞానం కలిగిన స్త్రీని చూస్తారా? నిర్గమకాండము రెండవ అధ్యాయములో ఒక స్త్రీ ఉంది అన్నట్లు మీలో ఒక ప్రశ్న, మోషే తల్లి మోషేని ఎన్ని నెలలు కాపాడింది చెప్తారా? గట్టిగా చెప్పమ్మా. మూడు నెలలు. శభాస్. ఇప్పటికి ఒక ఆమె లేచింది, నాకు చాలా సంతోషం అనిపించింది. ఎన్ని నెలలు? చూసి చెప్పావా, చూడకుండా చెప్పావా? చూడకుండా చెప్పావు. దేవుడు నిన్ను దీవించును గాక. ఇది కావాలి నాకు సరుకు, ఇలాంటి వ్యక్తులు కావాలి. మోషే తల్లి మోషేని మూడు నెలలు కాపాడింది. అటు తర్వాత ఆమె కాపాడలేకపోయింది. ఎందుకు? ఒకడు ఉన్నాడు ఫరో, ఈడు ఒక వధ. ఏంటి వధ? ఒక ఆజ్ఞ జారీ చేశాడు. హెబ్రీ స్త్రీలలో హెబ్రీ పిల్లలుగా ఉన్న వ్యక్తులని, పురుషులని, ఆ పిల్లలని నైల్ నదిలోకి పడవేయమని ఒక ఆజ్ఞ జారీ చేశాడు. ఏమాజ్ఞ? నైల్ నది ఉంది. ఈ నైల్ నదిలోకి హెబ్రీయులు హెబ్రీయులకు పుట్టిన పిల్లలందరినీ చంపాలి, పురుషుల్ని చంపాలి, స్త్రీలను ఉంచాలి. ఎందుకు స్త్రీలు ఉండాలి? ఈ ఫరో సంస్థానానికి ఈ యొక్క హెబ్రీ స్త్రీలు కావాలి. ఎందుకు కావాలి? ఈ యొక్క స్త్రీలు అవసరమై ఉన్నారు. ఎందుకు? వాని సంతానమును పెంచుకోవటానికి స్త్రీల బట్టి ఉంచమన్నాడు, శిశుల్ని చంపమన్నాడు. ఇక్కడ ఒక స్త్రీ, ఒక తల్లి ఉంది. ఈమె తన బిడ్డని ఎలాగ కాపాడుకుందో చూసారా? హెబ్రీ స్త్రీలు చాలా చురుకైన వాళ్ళు. ఎవరు? మరి మీ సురుకు ఎలాగ ఉందో మరి నాకేమో అర్థం కావట్లేదు. చురుకైన వాళ్ళు ఉన్నారులే కానీ మరి మీ సురుకు ఎలాగ ఉందో చూద్దాం. ఇక్కడ ఈ స్త్రీ జ్ఞానం కలిగిన స్త్రీ, తన ఇల్లుని కట్టుకుంటుంది. ఒక ఆమెమో తన యొక్క వంశధారకుడిని నాశనం చేస్తుంది. వంశధారకుడిని దేవుని మీద నిలబెట్టాల్సింది పోయి ఆఖరికి దుష్ట ప్రజలు, దుష్ట మూక, దుష్ట సంతానము రావటానికి నాంది పలికింది ఒక స్త్రీ. ఒక స్త్రీ ఏమో తన యొక్క సక్రియల ద్వారాగా దేవుని ప్రజల పక్షమున ఒక యోధుడిని తయారు చేసింది. తప్పని కూడా మహిమపరచండి. ఆ యోధుడు ఎవరయ్యా అంటే మోషే, మీకు తెలుసుగా. ఇక్కడ స్త్రీ ఏమో ఈమెమో తన జాతి కోసం, తన ప్రజల కోసం ఒక యోధుడిని తయారు చేసింది. ఇలాగా చెప్పుకుంటూ పోతే కొంతమంది స్త్రీలు ఉంటున్నారు. యోహాను తల్లి ఎవరు? ఎలిజబెత్. ఈమె యోహాను ఈమె గర్భంలో ఉండగానే పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై తప్పలు కొట్టి పడిపోతుంది. బా, గర్భములో ఉండగానే పరిశుద్ధాత్మను పొందుకున్నవాడు యోహాను. ఈమె ఎలాగా తర్ఫీదు చూడండి. గర్భములో ఉండగానే తన బిడ్డకి ఏమిచ్చింది? ఎంతటి తర్ఫీదు! పరిశుద్ధాత్మ. మొదటిగా ఎలిజబెత్ పొందుకుంది. ఆ ఎలిజబెత్ పట్టుకున్న ఆ కారణంలోనే గర్భములో ఉన్న శిష్యుడు పరిశుద్ధాత్మని పొందుతున్నాడు. తప్పకుండా భయపరచండి.
ఒక ఆమెమో నాశనానికి, ఒక ఆమెమో నాశనమునకు నాంది పలికింది. కొందరు మంది కొంతమంది స్త్రీలేమో దేవుని ప్రజల పక్షమున విజ్ఞాపన చేసి విజ్ఞాపనకర్తలని లేవనెత్తారు. కొట్టండి తప్పని కొట్టండి, మహిమపరచండి. ఒక ఆమెమో దేవుని ప్రజలకి వ్యతిరేకమైన దుష్టమోకని తయారు చేసింది. పాకిస్తాన్ కనుక ఇండియన్లు నామరూపాలు లేకుండా చేయాలని చూస్తున్నట్లుగా ఈ యొక్క స్త్రీ తన బిడ్డని నాశనానికి నడిపించింది. మరి ఒక ఆమెమో తన ప్రజల కోసము, తన పిల్లల కోసము, తన యొక్క జాతి కోసము ఏం చేసింది? ఏం చేసిందమ్మా? నా మాట అర్థమవుతుందా? నా లాంగ్వేజ్ అర్థమవుతుందా? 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 తన ప్రజల కోసము ఒక ఆమెమో తన ప్రజలను రక్షించడానికి ఒక యోధుడిని తయారు చేసింది. యోధుడిని. ఎవరో ఆ యోధుడు? మోషే. ఈ మోషే ఒకగాని ఒక ఘట్టంలో తనేందో తను తెలుసుకొని తన ప్రజలు బానిస కట్టులని తెంపునంతుగా పోరాడాడు. కొట్టు తప్పిడి కొట్టు మహిమపరచు ప్రభువుని. ఈరోజు ఈరోజు తెలుసా, యెజెబెలు ఉంది. ఈ యెజెబెలు స్త్రీ ఏం చేసిందో తెలుసా? తన ప్రజలని, ఇశ్రాయేలు ప్రజలని, ప్రవర్తనని చంపుతూ వస్తుంది. ఇది యెజెబెలు ప్రవర్తన. దీని సమ్ముఖమందు ఎందరిని తయారు చేసిందో తెలుసా? సుమారు నాలుగు వందల మంది ప్రవర్తనలు ఉన్నారు. ఎవరు వీళ్ళు? మోసం చేసే ప్రవర్తనలు. ఎవరు వీళ్ళు? మోసం చేసే ప్రవర్తనలు. ఈనాడు సభ్య సమాజంలో చాలా మంది మేము పాస్టర్స్ని, చాలా మంది మేము బోధకులమి అని సంఘమును ఏమారుస్తూ ఉన్నారు. సంఘమును ఏమారుస్తూ ఉన్నారు. రెండు రాజుల గ్రంథం కాదు, మొదటి రాజుల గ్రంథము ఏమండి ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనములో నాలుగు వందల మంది అబద్ధ ప్రవర్తనని సాకింది, పోషించింది. తెలుసా మీకు? తెలుసా? నాలుగు వందల మంది ప్రవర్తనని పోషించింది ఈ యొక్క యెజెబెలు. ఎందుకు పోషించింది? బయలు దేవుడు, బయలు దేవుడు, బయలుని ఆరాధించాలి అని నాలుగు వందల మంది అబద్ధ ప్రవర్తనని పోషించింది. దేవుని ప్రజలని దేవుని ప్రజలకి వ్యతిరేకంగా చేసింది. ఈనాడు ప్రేమైన సంగమా, సమాజము ఏమైపోతుందో చూస్తూ చూస్తుండగానే సంఘములో ఉన్న వ్యక్తులు రాతి మీద కట్టబడుతున్నారా? పునాదుల సత్యం, పునాదులు అంటే ఆ బండ క్రీస్తు కావాలి. యెజెబెలు కట్టింది, ఇసుక మీద కట్టింది. మరి రెండు దినవృత్తాంతాల గ్రంథము ఇరవై రెండో అధ్యాయములో ఒక స్త్రీ కట్టింది, ఇసుక మీద కట్టింది. తన ఇల్లుని తన చేతులతో తానే పెరికి వేసుకుంది. నిర్గమకాండము రెండవ అధ్యాయములో ఒక స్త్రీ తన జాతిని రక్షించడానికి, తన జాతిని సంరక్షించడానికి ఒక యోధుని తయారు చేసింది. మరొక ఆమె ఉంది, అన్న. ఈ అన్న గర్భము ధరించినప్పుడు మొక్కుబడి చేసింది. చాలా మంది మొక్కుబడులు చేస్తారు, సకాలంలో మొక్కుబడులు నెరవేర్చలేరు, నెరవేర్చలేరు. అన్న మొక్కుబడి చేసింది. ఆ మొక్కుబడి ప్రతిఫలం ఏంటో తెలుసా? ప్రవర్తనని కాదు, రాజులను శాసించే ప్రవర్త వచ్చాడు. తప్పకుండా మైపరచండి. రాజులను శాసించే ప్రవర్త, న్యాయాధిపతి, ఆయన న్యాయవంతుడు, రాజుల్ని శాసించే ప్రవర్త. అంత మాత్రమే కాదు, దేవుని ప్రవర్తనగా తీర్చిదిద్దడానికి కొమ్ము నింపి, తైలము నింపి, బూటిని నింపి ఆయన సౌలుని అభిషేకించాడు, దావీదుని అభిషేకించాడు. ఎవరు ఈయన? బాలుడైన సమూయేలు ఈయన ప్రవర్త. తప్పకుండా మైపరచండి.